డిఎస్సిలో భాగంగా మొక్కలు నిర్మాణాత్మక సంవిధాన స్వరూప శాస్త్రం. పత్రాలు రకాలు. పత్రదళం అవిభక్తంగా లేదా విభక్తంగా ఉండి విభక్తకాలు నడిమి ఈనెలను తాకకుండా ఉన్నప్పుడు అటువంటి పత్రాన్ని సరళ పత్రం అంటారు. పత్రదళం నడిమి ఈనె వరకు పూర్తిగా విభక్తమై అనేక పత్రకాలను ఏర్పరిస్తే దాన్ని సంయుక్త పత్రము అంటారు. సరళ సంయుక్త పత్రాలు రెండింటినీ గ్రీవాలలో గ్రీవపు మొగ్గలుంటాయి. కానీ సంయుక్త పత్రాలలోని పత్రకాలు గ్రీవాలలో గ్రీవపు మొగ్గలు ఉండవు. సంయుక్త పత్రాలు రెండు రకాలు. పిచ్చాకార సంయుక్త పత్రములలో అనేక పత్రకాలు ఒకే విన్యాస అక్షంపై అమరి ఉంటాయి. ఉదాహరణకు వేప. హస్తాకార సంయుక్త పత్రములో పత్రకాలు బొంబాక్స్ సీబం అంటే బురుగాలో లాగా ఒకే చోట సహలగ్నంగా చెంది ఉంటాయి. ఇక్కడ పత్ర విన్యాసం కాండం పైన లేదా శాఖలపైన పత్రాలు అమరి ఉండే విధానాన్ని పత్ర విన్యాసం అంటారు. ఇది సాధారణంగా మూడు రకాలు: ఏకాంతర, అభిముఖ, చక్రీయ ఉంటుంది. హైబిస్కస్, రోజెస్ సైన్సెస్లో ఆబా, సూర్యకాంతం మొక్కలలో కనిపించే ఏకాంతర పత్ర విన్యాసంలో ప్రతి కనుపు వద్ద ఒకే పత్రము ఏకాంతరంగా ఏర్పడుతుంది. కైలోట్రోఫిస్ అంటే జిల్లెడలో, జామ మొక్కలో అభిముఖ రకంలో ప్రతి కనుపు దగ్గర రెండేసి పత్రాలు ఏర్పడి ఎదురెదురుగా అమరి ఉంటాయి. నీరియం అంటే గన్నేరు, ఆల్స్టోనియాలలో కనిపించినట్లు ప్రతి కనుపు దగ్గర రెండు కంటే ఎక్కువ పత్రాలు వలయంగా ఏర్పడితే దాన్ని చక్రీయ పత్ర విన్యాసము అంటున్నాం. ఇక్కడ పత్రరంధ్ర పత్ర రూపాంతరాలు కిరణజన్య సంయోగక్రియ కాక ఇతర విధులను మామూలుగా ఇవి నిర్వర్తించడానికి పత్రాలు తరచుగా రూపాంతరము చెందుతూ ఉంటాయి. అవి బఠానీ మొక్కలలో లాగా మొక్కలలో ఎగబాకి ఎగబాకడం కోసం నులితీగలు కానీ కాంక్టైలో వలె బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి మొక్కకు రక్షణ కోసం కంటకాలను రూపాంతరము చెందుతాయి. ఇక్కడ వెల్లుల్లిలో అవి కండగల పత్రాలుగా మారి ఆహారాన్ని పదార్థాలను నిల్వ చేస్తూ ఉంటాయి. ఇక్కడ Australian acacia Australian Australian acacia అనేటువంటి మొక్క తీసుకున్నప్పుడు ఇందులో మనకు వచ్చేసరికి పిచ్చాకార సంయుక్త పత్రంలో పత్రకాలను చిన్నవిగా ఉండి లేత దశలో రాలిపోతాయి. ఈ మొక్కలలో పత్రవృంతాలు విస్తరించి ఆకుపచ్చగా మారి ఆహార పదార్థాలను తయారు చేస్తాయి. వాటిని ప్రభాసనాలు అంటారు. ఈ ప్ర అంటారు. ఇక్కడ డయోనియాలో కూడా కూజ మొక్క అనబడే నెపెంతిస్ లాంటి మొక్కలలో కీటక సంవరణి అంటే బోను పత్రాలు నత్రజని సంబంధ పదార్థాల కోసం రూపాంతరం చెంది కీటకాలను బంధిస్తాయి.